నా పేరు రవినాయక్, రెడ్డికుంట తాండా, nallamada మండలము. నేను మూడు ఎకరాలు టమోటా సాగు చేస్తున్నాను. ఇంకా రెండు మూడు ఏండ్ల నుంచి అప్పటి నుంచి సాగు చేస్తున్నాను. అప్పుడు సరిగా నాకు తెలియక పంట సరిగా రాలేదు. ఇప్పుడు వచ్చేసి నేను పంట సాగు చేసినప్పటి నుంచి మందులు విడిచినాను. ఇది ఫ్లోరా, ఇది ఎక్సెస్. దీ ఈ రెండింటికి తొట్లో ప్లాన్ చేసినాను. తొట్లో ప్లాన్ చేసి డ్రిప్పులకు వదలడం వల్ల నా పంట బాగుంది, బాగా పగిలినాయి, పూత కూడా బాగుంది, నా కాయ కూడా బాగా వచ్చింది. అన్ని రకాల నేను బాగున్నాను. నేను మా భార్య ఇద్దరము తోటలోనే పని చేసుకుంటాము. బాగా హ్యాపీగా ఉన్నాం సార్.
ఓకే, సంతోషం రవి అన్న. మీరు చెప్పిన దాంట్లో ఓకే. ఇప్పుడు ప్రజెంట్ ఆ ఎక్సెస్ అండ్ ఫ్లోరా ఏ విధంగా మీరు ఏ విధంగా చేశారు?
ఇది బెల్లము, ఇది ఫ్లోరా, ఎక్సెస్ రెండు తొట్లు ప్లాన్ చేసినాను.
ఉమ్. ఓకే
ప్లాన్ చేసి దాన్ని బాగా ఊరిచ్చి ఊరిచ్చి డ్రిప్పులకు వదిలిన.
ఓకే ఓకే
డ్రిప్పులకు వదిలినప్పటి నుంచి ఈ నెల పైనుంచి వదలడం వల్ల బాగా పగిలినాయి చెట్టు, బాగా హైట్ కూడా పెరిగింది, పూత బాగుంది, నా కాయ కూడా బాగా షైనింగ్ ఉంది, బాగా కాయ కూడా బాగా దిగుబడిగా బాగుంది.
ఓకే ఉమ్. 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 ఓకే ఓకే. ఒకసారి అది కూడా కిందికి వేయండి, ఒకసారి అందరూ చూడండి వీడియో ద్వారా మనకు. సో ఎక్సెస్ వచ్చేసి ఎన్ని లీటర్లు వదిలారు?
పదహారు లీటర్లు.
ఎక్సెస్. ఫ్లోరా ఎంత తీసుకున్నారు?
ఫ్లోరా రెండు కేజీలు.
రెండు కిలోలు. ఓకే, ఎక్సెస్ ఫ్లోరా వదలడం వల్ల మీకు ఈ రకంగా బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
ఓకే, సో మీరు ఇంకా డ్రిప్ మందులు ఏమైనా వదులుకుంటున్నారా ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు ఏం ప్రస్తుతానికి ఏమి వదలలేదు,
బెల్లము, ఎక్సెస్, ఫ్లోరాని ఎక్కువ వదులుతుంటారు.
ఎక్కువ వదులుతుంటాం.
ఎన్ని లీటర్లు తొట్టి ఉంది అది?
అది వచ్చేసి చాలా పె పెద్ద తొట్టి కట్టుకున్నాము.
ఓకే, సరే చూడండి, ఇక్కడ రైతు మన రవి అన్నతో పాటు మనం కూడా ఉన్నామండి. వీడియో వీడియో ఇటు సైడ్ ఉన్నాము. సో రవి అన్న ఏం చెప్తున్నాడంటే ఎక్సెస్ ఫ్లోరా వదులుకోవడం వల్ల ఆకులు బాగా వచ్చింది, లాకులు ఎక్కువ వచ్చింది, తర్వాత ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చిందని చెప్తున్నాడు. సో ఒకసారి మనం ఆకులు కూడా మనం చూడొచ్చు రవి అన్న తోటలో. ఇక్కడ చూడండి, ఒకసారి చూపించండి రవి అన్న, ఇల్డింగ్ ఏ విధంగా వచ్చింది. ఓకేనా, ఇక్కడ చూడండి, సీవిడ్ ఎక్స్ట్రాక్టు తర్వాత హ్యూమిక్ ఫల్విక్ సీవిడ్తో పాటు కాంబినేషన్లో విత్ మైక్రో న్యూట్రియంట్స్ ఉంటుంది. సో ఈ విధంగా రికమెండేషన్ చేయడం వల్ల అన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఓకే, కాస్ట్లీ కూడా తక్కువే కదన్నా?
తక్కువే.
ఓకే, ఇక్కడ చూడండి ఆకులు కూడా బాగా పగలడము. ఒకసారి ఈల్డింగ్ కూడా చూపిస్తావా అట్లా? ఎక్కడ ఫ్లవరింగ్ కూడా డ్రాప్ కాలేదు, ఫ్లవరింగ్ కూడా ఓకేనా?
డ్రాప్ కాలేదు.
ఇప్పుడు ఫ్లవరింగ్ ఇంకా వస్తుంది, ఇగురాకులు కూడా బాగా వస్తుంది. ఓకేనా? ఓకే, ప్రజెంట్ ఇప్పుడు రెండున్నర నెలనా?
రెండున్నర నెల.
ఓకేనా? ఓకే ఓకే. సో ఇక్కడ చూడండి, పూత పింద బాగా కడతా ఉంది. ఒకసారి కింద కూడా ఒకసారి పైకి లేపి చూపించండి. ఈ విధంగా కాయ షైనింగ్ ఉంది. ఓకేనా? ఓకే, ఇక్కడ చూడండి వీడియోలో ఎక్కడ కాయలు అక్కడ సిట్రేట్ అయిపోయినాయి. Thank you.